Labour codes గోత్రాల గురించి మనం రెండు వీడియోల్లో మాట్లాడుకున్నాం. ఈరోజు మరికొన్ని విషయాలు మనం మాట్లాడుకోవాలి. ఖచ్చితంగా యాజమాన్యాలు వేతనం చెల్లించాల్సిందేనట. అది కనీస వేతనం కంటే తక్కువ ఉండకూడదంట. 7వ తేదీ లోపే వేతనాలు ఖచ్చితంగా చెల్లించాలట. ఇది అమలు జరిగి తీరాల్సిందే, లేకపోతే మోడీ ఊకోడు, కోడ్స్ ఖచ్చితంగా చెప్తున్నాయి అంటున్నారు. మరి అమలు జరగకపోతే, 7వ తేదీలోపు ఇవ్వకపోతే, కనీస వేతనం కంటే తక్కువ చెల్లిస్తే మరి ఏం చేస్తారు? ఎట్లా అమలు జరిపిస్తారు? ఎట్లా అమలు జరిపిస్తారు? ఏం చేస్తారు అని అంటే వీళ్ళు చెప్తున్నారు యూట్యూబ్ ఛానల్స్లో కంప్లైంట్ ఇవ్వచ్చు అంటున్నారు. అబ్బా, ఎంత ఔదార్యం! 78 సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో పౌరులకు ఇప్పటి వరకు కంప్లైంట్ ఇచ్చేటువంటి హక్కు లేదట. కంప్లైంట్ ఇచ్చేటువంటి ఒక అవకాశాన్ని, మహత్తరమైన సౌకర్యాన్ని మోడీ కలిగించాడట. 143 కోట్ల మంది ప్రజలు ఇంత అమాయకులుగా ఉంటే ఎట్లా? అర్జెంటుగా తెలుసుకోవాలి సుమా. కొత్తగా కంప్లైంట్ ఇచ్చే హక్కు వచ్చింది మనకు మోడీ ప్రభుత్వంలో. వేతనం సక్రమంగా చెల్లించకపోయినా, వారంలోపు ఇవ్వకపోయినా, కనీస వేతనం కంటే తక్కువ ఇచ్చినా పోయి కంప్లైంట్ ఇవ్వచ్చంట. బా, ఎంత గొప్ప హక్కు వచ్చింది. యూట్యూబ్ ఛానల్స్ చెప్తున్నాయి, బీజేపీ నాయకులు చెప్తున్నారు, కంప్లైంట్ ఇవ్వచ్చు. చాలా గొప్ప అవకాశం, మోడీ గొప్ప ఔదార్యంతో ఇచ్చినటువంటి అవకాశం, కంప్లైంట్ ఇద్దాం. అయితే ఇవి అమలు జరగకపోతే ఏం చర్య తీసుకుంటారు? ఎవరు చర్య తీసుకుంటారు? కంప్లైంట్ ఇచ్చిన తర్వాత ఎన్ని రోజుల్లో చర్య తీసుకుంటారు? ఇవి మాత్రం అందులో లేవు. లేవని మరి చెప్పట్లేదు. కంప్లైంట్ చేయొచ్చు అంటున్నారు. కంప్లైంట్ చేసిన తర్వాత అధికారి చుట్టూ ఎంతకాలం తిరగాలో చెప్పరు, మంత్రుల చుట్టూ ఎంతకాలం తిరగారో చెప్పరు, ఎంతకాలం తిరిగినా అది పరిష్కారం కాకపోతే ఏం చేయాలో కూడా చెప్పరు. కంప్లైంట్ మాత్రం ఇవ్వచ్చు. ఇక ఇప్పుడు పర్మనెంటు అనే ఆశ పెట్టుకోవద్దని చెప్పేసాను కదా, ఇక పర్మనెంట్ కార్మికులుగా ఉండరని చెప్పేసాను కదా. కాంట్రాక్టా, అవుట్సోర్సింగా, ఫిక్స్డ్ టర్మా, డైలీ వేజా, వీక్లీ వేజా, ఇట్లాంటి రకరకాల పేర్లతో అమ్మనాన్నలు పెట్టిన పేర్లు పక్కకు పోయినాయి. ఇప్పుడు మోడీ ప్రభుత్వం ఏ పేరు పెడితే ఆ పేరే కంపెనీలో. కాబట్టి నీకు ఇట్లాంటి రకరకాల పేర్లు వస్తున్నాయి. ఇప్పుడు ఏమంటున్నారు? వీక్లీ జాబ్ అయితే నువ్వు చేసేది ఖచ్చితంగా వారాంతంలో జీతం ఇవ్వాల్సిందే. నువ్వు దినసేన వేతన కార్మికుడివి లేదా కార్మికురాలివి అయితే అదే రోజు నీకు వేతనం ఇవ్వాలి సుమా, ఖచ్చితంగా ఆ రోజే ఇవ్వాలి. ఇయ్యకపోతే ఊకోడట, ఇయ్యకపోతే ఊకోదు. కోర్సులో ఉన్నది ఇయ్యకపోతే ఊకోదు అంటున్నారు. కోర్సులో ఏమున్నది? ఇయ్యకపోతే ఏం చేస్తారు? ఇయ్యకపోతే ఏం చేస్తారు? ఎవరు చేస్తారు? అది అమలు జరిగేటట్టు చూడడానికి కొత్తగా కోర్సులో వచ్చినటువంటి క్లాసులు ఏమిటి? వీటిని గురించి మాత్రం చెప్పరు. ఆశ్చర్యం కలిగించే విషయం ఏంటంటే కంప్లైంట్ పెట్టేటువంటి అవకాశం కూడా మోడీ భిక్ష అంటున్నారు. చెవిలో మల్లె పువ్వు కాదు, మందార పువ్వు కాదు, క్యాబేజీలు పెడుతున్నారు, కాలీఫ్లవర్లు పెడుతున్నారు. ఫిర్యాదు చేసే హక్కు ఇచ్చాడట మోడీ ప్రభుత్వం. అంటే కంప్లైంట్ ఇచ్చేందుకు అవకాశం ఇచ్చాం, వాడికి సంతోషించండి, భవిష్యత్తులో అది కూడా ఉండదు అని చెప్పదలుచుకున్నారా? ఏమైనా ఇప్పుడు కంప్లైంట్ ఇచ్చే అవకాశం ఒకటి ఇచ్చారని చెప్పి వీళ్ళందరూ చెప్తున్నారు కాబట్టి మరి కంప్లైంట్ ఎవరికి ఇవ్వాలి? ఇచ్చిన తర్వాత అది ఎన్ని రోజుల్లో పరిష్కారం చేస్తారు? ఎట్లా పరిష్కారం చేస్తారు? అమలు జరపని వాళ్ళ మీద ఏం చర్య తీసుకుంటారు? ఎప్పుడు చర్య తీసుకుంటారు? వీటికన్నా సమాధానం చెప్పాలి కదా. సమస్య ఏమిటంటే ఈ కోర్సును సమర్థించేటోళ్ళు ఇంకా మోడీని అడిగినట్లేరు ఈ ప్రశ్నలు. మోడీని అడిగి వచ్చి చెప్తారేమో చూద్దాం. మనం మాత్రం నెక్స్ట్ వీడియోలో వీటికి కూడా సమాధానం వెతుకుదాం. వాళ్ళు మోడీని అడిగి వచ్చి చెప్పినా చెప్పకపోయినా మనమైతే చెప్పుకుందాం.